నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Mahendra XUV 500 అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ట్రాఫిక్లో సౌండ్ బాగా వస్తుంది, మైక్ పెట్టుకోలేదు. Mahendra XUV 500 W7 variant అండి. W4, W6, W7, W8, W9, W10, W11 అన్ని వేరియంట్లు ఉంటాయి ఇందులో. ఇది W7 variant, 2018 model, first owner car, 98, 90, sorry, 95,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. మహేంద్ర కార్లు, మహేంద్ర XUV కార్లు కావాలని చాలామంది అడుగుతున్నారు. Mahendra XUV 500 W7, new shape vehicle, కొత్త షేపు, న్యూ షేప్ వెహికల్ ఇది. Projector and halogen head lamps వస్తాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా 100కు 100% ఉన్నాయి. వాషింగ్ ఇటు ఏం చేయలేదు, యథావిధిగా వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. Alloy wheels, after market alloy wheels అయితే వేయించడం అయితే జరిగిందండి. ఫ్రంట్ టైర్లు 100కు 100%, 100కు 100% టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Door complete original. ఇంకో మహేంద్ర XUV 500లో కింద రస్ట్ వస్తుంది, దీనికి ఏం రాలేదు, చూడొచ్చు మీరు. మహేంద్ర XUV 500 పెడితే ఇదే తలకాయ నొప్పి, కింద డోర్ల కింద చూపి, డోర్ల కింద చూపి అంటుంటారు. అందుకనే డోర్ల కింద చూపిస్తున్నా. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్ పర్ఫెక్ట్ ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, సీట్ కవర్స్ కూడా 100కి 100% ఉన్నాయి. Left side door complete original, running board perfect ఉంది. కింద చూడండి, కింద చూడండి, కింద ఎక్కడ రస్ట్ రాలేదు. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా 100కు 100% ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, థర్డ్ రో ఏసీ వెంట్స్ ఉంటాయి. థర్డ్ రో సీట్లు కూడా 100కు 100% ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. ఈ టైర్ ఒక 50%, 50-60%గా టైర్ ఉంది. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. షేప్ అనేది న్యూ షేప్ ఇది, చూడొచ్చు మీరు. New shape vehicle. ఆ టైప్ 1 కంటే టైప్ 2 ఇది షేప్ అనేది బాగుంటుంది. కొంచెం రస్ట్ ఇష్యూ అనేది ఇందులో కొంచెం తక్కువ ఉంది. పాత షేప్తో పోల్చుకుంటే కొంచెం అనేది కొంచెం కొంచెం తక్కువ రస్ట్ అనేది ఇందులో వస్తుంటుంది. ఆ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Mahendra XUV 500 W7 variant, rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది.
Dickey joints complete original. Quarter panel punches complete original. Tool kit perfect ఉంది. స్టెప్ని ఒక 30% స్టెప్ని ఉందండి. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా అంతే, ఒక 60-70% టైర్ ఉంది. Door complete original. ఇగో ఇక్కడ లైట్గా రస్ట్ ఇప్పుడే ఫామ్ అవుతుంటే ఇక్కడ పెన్ మన చిన్న బ్రష్తోనే పెయింట్ వేసారు, కానీ ఎక్కడ రాలేదు. చిన్న ఇక్కడ ఇంకా మొత్తాన్ని వేరే బండ్లకు అయితే కొన్ని బండ్లకు మొత్తం రస్ట్ వచ్చి కట్టేస్తారు, దీనికి అలాంటి ప్రాబ్లం ఏం లేదు. రన్నింగ్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంకో సేమ్ బ్రష్తోనే లైట్గా ఎంతవరకు వేసిర్రు, ఎంతవరకు వేసిర్రు, కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ రస్ట్ రాలేదు, ఎక్కడ రస్ట్ వస్తే కట్టించింది కూడా లేదు. రన్నింగ్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ వ్యూ ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు. ఇంటీరియర్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీ సీట్ కవర్స్, మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. మాన్యువల్ గేర్ బాక్స్ అండి. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. రీడింగ్ చూడొచ్చు,
ਤੁਸੀਂ ਸੋਚਿਆ ਹੋਵੇਗਾ ਇੱਕੋ ਮੂਮੈਂਟ ਜਿੱਥੇ ਤੁਹਾਨੂੰ ਲੱਗਦਾ।
95,322 కిలోమీటర్లు జెన్యున్ రీడింగు. క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ చిన్న స్క్రీన్ ఉంటుంది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ఏసీ కూడా దుమ్ము దులుపుతుంది. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. Reverse camera, company fitted reverse camera working కండిషన్లో ఉంది. కాకపోతే మొబైల్ అనేది మీకు మొబైల్లో క్లారిటీ రావట్లేదు, చూడవచ్చు. నీట్గా వస్తుంది, క్లియరే వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు మొబైల్ అనేది అట్లా చూపిస్తుంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అటు సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్, 2 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా.
రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది, గట్టిగా ఉన్నాయి. రన్నింగ్ బోర్డులు కూడా గట్టిగా ఉన్నాయి. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి. రెండు ఫ్రంట్ టైర్ రెండు సిల్ టైర్ ఉన్నాయి. వెనకాల 60-70% టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒక 30% స్టెప్ని ఉంది. రైట్ సైడ్ యాప్రాను కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, చూడొచ్చు. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. వాషింగ్ గిట్ట ఏం చేయలేదు బండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్కడ వాషింగ్ కానీ ఏం చేయలేదు. డ్రై క్లీన్ చేయించుకుంటే ఇంకా బండి బాగుంటుంది. బానట్ కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్గా original. Left side apron complete original, company లేబుల్స్తో ఉంది. ఇంజన్ సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. ఆయిల్ సర్వీస్ కూడా ఆల్రెడీ చేంజ్ చేయించింది ఉందండి. ఆయిల్ కూడా ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించే ఉంది బండి. మీరు ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. అదో
मैं टायर घुमा रहा हूँ पूरा पूरा बड़े टायर घुमा रहा हूँ मैं पूरा टायर।
हाँ हाँ, कोई बात नहीं, देखा था मैं.
बता दिया।
ఓకే అండి, వెహికల్ చూసారుగా. Mahendra XUV 500 W7 variant అండి. 2018 new shape vehicle, first owner car, 95,000 kilometre తిరిగింది. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అవైలబుల్ లేదు. మరి థర్డ్ పార్టీ కట్టిస్తా అంటే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు ఒకవేళ కట్టిస్తే కట్టియచ్చు, మాట్లాడదాం. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 6,90,000 కడుతున్నారు అండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 6,90,000 కడుతున్నారు, ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైప్స్ అంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Okay అండి, thank you for watching Genuine Cars Telangana.